ఏవండోయ్, ఇవాల్టి బంగారం ధరలు విన్నారా? నిన్న 11 రూపాయలు బంగారం ధర తగ్గినట్టే తగ్గి ఈరోజు ఎనిమిదింతలు బంగారం ధర పెరిగిందండి ఇంచుమించు. మరి ఎంత బంగారం ధర పెరిగిందో ఏంటో ఒకసారి చూసేద్దాము. ఈ రోజు 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర వచ్చేసి 11,193 రూపాయలుగా ఉందండి. నిన్నటితో పోలిస్తే 87 రూపాయలు పెరిగిందండి. నిన్న 11 రూపాయలు తగ్గింది. 11 ఎనిమిదిలు 88. ఆల్మోస్ట్ 8% బంగారం ధర అయితే పెరిగింది అని నేను అనుకుంటున్నాను. మరి 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర వచ్చేసి 10,260 రూపాయలుగా ఉందండి. 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర వచ్చేసి 8,395 రూపాయలుగా ఉంది. నిన్నటితో పోలిస్తే 66 రూపాయలు అయితే పెరిగిందండి. వెండి కూడా ఇంచుమించు ప్రతిరోజు బాగానే పెరుగుతుంది. ఈ రోజు వెండి ధర వచ్చేసి 134 రూపాయలుగా ఉందండి. మరి వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.